រត់បាត់ក៏រត់ទៅបាត់ក៏ទៅជិះជិះរូនជិះរូនជិះជិះរូនជិះរូនជិះរូនជិះរូន

అది రికమెండేషన్ సార్ ఇంతకీ ఎందుకు పిలిపించారో చెప్తారా సార్ మా ఎల్కేజీ స్టూడెంట్స్ తో చర్చ చావట్టి పడింది ఒక్క కూడా మాట విని చావట్లేదు పైగా బల్లలు కుర్చీలు బోర్డు విరక్కొట్టి కూని చండాలని చెప్పి పారిస్తున్నారు వాళ్ళని కాస్త కంట్రోల్ లో పెట్టి కలవమనని ఇట్లామన్నారు డోంట్ వరీ సార్ ఒకప్పుడు నేను టీచర్ నే ఒక్క పీరియడ్ నాకు ఛాన్స్ ఇచ్చి చూడండి దెబ్బకు దారిలోకి తెచ్చేస్తాను వెరీ గుడ్ పదండి సార్ చాలా డిసిప్లైన్ మనిషిని నా దగ్గర పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే లాఠీ చార్జ్ చేసి జైల్లో దోసేస్తాను ఇప్పుడు నేను అటెండెన్స్ పిలుస్తాను వరుసగా పలకండి నెంబర్ 1 ఏ అపే కేలేదు చిత్రే ఏ ఏంట్రా ఏ అనాలి అండర్స్టాండ్ నెంబర్ 2

చిడతలు వాయిస్తా వీట్రా ఉడతలు పట్టే నాయాల నీ పేరేంట్రా నా పేరా బోసుడికే పేరు అడిగితే బోసుడికి అని రేయ్ రే తాటోలు చేస్తా చెప్పా నా పేరు బోస అండి ఇంటి పేరు డీకే అండి రెండు కలిపితే బోసుడికే కాదు ఏంటండి ఓరి చవట బోసుడికే కాదురా డీకే బోస్ అని చెప్పాలి సెవెన్ తొక్కలే నీక తాలేద టికెట్ గా మరి ఆడు బయట బచ్చలు ఆడుకుంటున్నాడండి ఇప్పుడు బచ్చలు ఏంటూ రాళ్ళు ఉచ్చ కదా ఒకీ ఉచ్చెలు లేచిపోతాయి పెట్టనే రమ్మడు కదా అరే పండు ఈ చొక్కలో మేక నిన్ రమ్మంటున్నారు రారే వరే ఒరే వరే ఏ వంకతావు నువ్వు పారిపోతావు నా పంపుతా పుత్తా అందుకని నీ స్కూల్కి రారే నారావు ఏం ఏ మ్యాక్టా మేకారండి ఏటే లేదు ఏం ఏంటలే నీ కంటికి నేను మేడమ్ల కల్పిస్తున్నానా నెంబర్ 10 నాకు సి గుపాపో అచ్చన్నన్ సూపర్ కటన్ కి చిక్కి అంటే మా అమ్మ నెంబర్ లెవెన్ చి పోండి అబ్బా చి పోండి అంటే నెంబర్ తో పిలిస్తే నాకు ఏదో లాగా ఉంటుందండి ను అలా మెలికలు తిరుతుంటే నాకేదో అయ్యేలా ఉంది నెంబర్ 12 మా నాన్నగారు మగాళ్ళ మాట్లాడొద్దని చెప్పారు కాని మాట్లాడు ఈకలు అంటాడు నేను మాట్లాడచ్చు ఊకలు ఈక అంటే నేను మొగాడులాగా రే ఆ సొంతేమిటి బాబు ఇంకే అటెండెన్స్ ఆపు చేద్దాం ఉప్పు కప్పు పచ్చ చెప్పండి హే పా నువ్వు చెప్పమ్మా

అరేనండి బెసుక్క చెప్తానండి ఉప్పు గప్పురంంబు ఒక పోలిక నుండు చూడు చూడంతో జాడవేరే మేము మేమే కొబ్బరి అటు పెట్టబిట్ ఇటు పెట్టు పలా చెల్లిట్ర కలదను పెట్టుకో వేయ్ కట్ట కట్టాలో తోసేస్తాను కాంత్రి వేదవా నేను నీ కలపు దండం పెట్టాలిరా పోయి నీ పాపతో కలిసి పెళ్లి చూసుకొచ్చురా కుతా నువ్వు చెప్పు పాపా ఉప్పు కప్పురంంబు ఒక్క పోలిక నుండు చూడ చూడ రుచిలా జాడ వేరు పుర్షు పాపరే సిగ్గే పుర్షు అవబ్బా

ఇది స్కూల్ అనుకున్నారా డ్రామా హార అనుకున్నారా ఇది పచ్చిపోతురా ఒరే బొత్తుటే చేత వెన ముచ్చేత వెన్న ముద్ద చెంగల్వ పూదండ

బయటారండి నాకేమో పుల్ల అంకెలు వచ్చిన చెప్పనండి నాకు ముందేమో బాగా గ్యాప్ అండి ఒక తర్వాత ఎంత రెండండి రెండే కదండి మీరు అలాగ ఉండండి దగ్గర రాకండి రెండు తర్వాత మూడేమో అని కొంచెం అనుమానంగా ఉందండి మూడే కదండి అమ్మయ్య సెకండ్ అంకిలు వచ్చేస్తున్నాయో మూడు తర్వాత మూడు తర్వాత నోర్మి ఏంటి ఆరేం కాదు మూడు తర్వాత వెంటనే ఎనిమిదే కదండి మేచారు మూడు తర్వాత ఎనిమిదా చక్కతా ఒరేయ్ రెండు రెండు కలిపేస్తారా ఎందుకు కలపాలండి పని పాట లేదు కానీ కలిపి చెప్పు ఓ కలిపే పుంజుడు పుంజుడే విట్రా నాన్నగ చెప్పుడేమో తెలుస్తలే ఓకే పోతుగా ఆ చేస్తారండి వింటాను హిందీలో తెలిపిస్తున్నాడండి అబ్బా అంతా హిందీ వచ్చేటట్టు నీకు అయితే ఇక్కడికి రండి అనడానికి హిందీలో ఏమనాలి చెప్పరా హిందీలో మీరు ఎలా రండి అనడానికి అండి ఇది ఎదురాయి అనాలండి అంటానికి ఏమనాలి వెళ్ళండి అనడానికి అండి ఏముందండి నేను అక్కడికి వెళ్ళిపోయి ఎదురాయి అంటానండి తెలివితేటలు మందా ఈసారి అన్నమాట ఒక్కటే మాట నీకు అయితే మరి ఏం తిడతాం ఎదురాయి అని తిట్టాం వారిని ప్రాణాలు చూడేస్తున్నారు కదరా కూర్చో కనీసం గుణించాలన్న ఉత్తరం ఎవరికైనా నేను చెప్పనండి చెప్పండి కాకుడింత చెప్తానండి కా కాని సాగతీస్తే కా కాని దిగ్గడితే కి కాని ఎగ్గడితే కే కాని ఎగ్గొట్టి కై కాని ఒంగో పెడితే ఎక్కు కాని ఒంగో పెట్టి సాగతీస్తే కూటకితలు పెడితే పక్కన లంపకాయ కొట్టు క రెండు లంపకాయలు కొట్టు ఎగ్గట్టాలిగొట్టాలి ఏంటి రా బాబు వెరైటీగా వెరైటీ గుణిత అండి ఆ చెప్పు నువ్వు ఒక్కరే తాగు దిన దిన దితిన దినాయా విన.